Welcome to Rajaneethi. రాష్ట్రంలో peddireddy ramachandra reddy గురించి తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఆయన జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో సీనియర్ మంత్రి. ఆయన చేసిన అరాచకం అంతా ఇంత కాదు. 5 ఏళ్లలో రాష్ట్రాన్ని చెరబట్టాడు. భూగర్భ గనుల శాఖ మంత్రిగా విచ్చలవిడిగా గనులు తవ్వేశారు. అటవీ శాఖ మంత్రిగా విచ్చలవిడిగా రెడ్ శాండల్ స్మగ్లర్లకి అండగా నిలబడ్డాడు. వాళ్ళ దోపిడీకి సహకరించాడన్న ఆరోపణలు ఉన్నాయి. పర్యావరణ నిబంధనలను ఉల్లంఘించి మరీ కూడా అక్రమంగా తవ్వకాలు చేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఇవి కాకుండా చిత్తూరు జిల్లాలో 1,82,000 ఎకరాల అసైన్డ్ ల్యాండ్స్ కబ్జా పెట్టారండి వీళ్ళు. 5 ఏళ్లలో 1,82,000 ఎకరాలు. ఒక రాగానిపల్లి అనే ఊళ్ళోనే 980 ఎకరాలు కబ్జా చేశారు. కబ్జా మీన్స్ అసైన్డ్ భూములు కొన్నారు. ఆల్రెడీ ఒక చట్టం చేశారు, 20 ఏళ్లకు మించిన అసైన్డ్ భూములు అమ్ముకోవచ్చని. ముందే వీళ్ళు కొనేసి తక్కువ రేట్లకి ఆ తర్వాత వాటిని చట్టబద్ధం చేసేసారు. సో అట్లా అంటే వాటికి రేట్లు పెంచి అమ్ముకోవాలనే ప్లాన్. వీళ్ళ ఆవిడ పేరుతో కూడా కొన్ని రెడ్ హ్యాండెడ్గా దొరికినాయి డాక్యుమెంట్స్. సో వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం పెద్దిరెడ్డి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి పెద్దిరెడ్డి అరాచకాల మీద ప్రభుత్వం విచారణ చేయించే పనిలో ఉండగా మదనపల్లిలో డాక్యుమెంట్లు తగలబడ్డాయి. మదనపల్లి కార్యాలయం తగలబడింది, ఆర్డీఓ కార్యాలయం. కారణం ఏంటంటే ఇంటి దొంగలు, అధికారులే కారణం. అధికారులు ఇంకా పెద్దిరెడ్డికి తొత్తులుగా ఉన్నారు. వీళ్ళని ఎంత తొందరగా మార్చుకుంటే ఈ ప్రభుత్వానికి అంత మంచిది. సరే, ఇది ఇలా ఉంటే ఈ peddireddy ramachandra reddy అరాచకాలు పుంగనూరులో ఎలా చేశాడు, chandrababu naidu గారు వచ్చినప్పుడు ఆ కాన్స్టిట్యున్సీ దగ్గర అంగళ్ళ దగ్గర ఎట్లా గొడవ అయింది, ఆ తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీ, ఆ తర్వాత పుంగనూరు కాన్స్టిట్యున్సీ, పుంగనూరులో ఎన్ని అరాచకాలు చేశారు. జడ్జి రామకృష్ణ మీద కావచ్చు, లేదంటే రామచంద్ర యాదవ్ కావచ్చు, చల్లా బాబు కావచ్చు, వీళ్ళందరినీ ఎంత వేధింపులకు గురి చేశాడు ఏంటి, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. ఇతను ఒక అనధికార ఒక పాలెగాడిలాగా బిహేవ్ చేశాడు. అయితే ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి మీద విచారణ పర్వాలు మొదలవుతున్నాయండి. ఇతన్ని సమర్థిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడుగా. ఆయన మామూలుగా అధికారంలో ఉంటే ప్రెస్ మీట్లు పెట్టడు. మొత్తంగా 5 ఏళ్ళు అధికారంలో ఉంటే 2 సార్లు మాట్లాడాడు మీడియాతో, అది కూడా తడబడతా గందరగోళం అయిపోయాడు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఇప్పటికే 4 సార్లు ఏమో మాట్లాడాడు. ఢిల్లీలో మాట్లాడాడు, ఇక్కడ వినుకొండలో మాట్లాడాడు, నెల్లూరులో జైలు దగ్గర మాట్లాడాడు, మళ్ళీ నిన్న కూడా మాట్లాడాడు. నిన్నైతే సెలెక్టివ్ మీడియానే, వాళ్ళ తోక మీడియాలనే, సాక్షి తోక మీడియాలనే పిలుచుకున్నాడు. మిగతా వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వలేదు. సో ఆయన ప్రెస్ మీట్లో ఏమన్నా అంటే, peddireddy ramachandra reddy మీద chandrababu కక్ష ఉంది. chandrababu naidu, peddireddy ramachandra reddy ఇద్దరు కూడా ఎప్పుడో క్లాస్మేట్స్. అప్పట్లో peddireddy ramachandra reddy chandrababu నాయుడిని కొట్టాడంట. ఆ కక్ష మనసులో పెట్టుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని నాశనం చేయాలని, తొక్కేయాలని ఆయన ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఆయన మీదకి వెళ్తున్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం మీద పగబట్టాడు అని చెప్పాడండి ఈయన. ఆయన ఏం చెప్పాడు ఒకసారి చూడండి.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాప పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు.
అప్పుడెప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు chandrababu naidu కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చేయాలా అని చెప్పి.
అదండి విషయం. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలని ఎంత అందంగా ప్రచారం చేస్తాడో, ఎంత అద్భుతంగా ప్రచారం చేస్తాడో అంటానికి ఇది ఒక నిదర్శనం. ఆయన మీడియా కూడా వాళ్ళు కూడా ఇదే రాశారు. వాస్తవానికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి అండి యాక్చువల్ chandrababu naidu గారు కూడా చెప్తూ ఉంటారు. ఇప్పుడు 2009 ఆ ప్రాంతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 9 తర్వాత అనుకుంటా, అప్పుడు గెలిచాడు మళ్ళీ రాజశేఖర రెడ్డి. ఆ టైంలో ఈ peddireddy గురించి చెప్తూ ఉండేవాడు. యాక్చువల్గా వీళ్ళిద్దరూ క్లాస్మేట్స్ కాదు, కాలేజ్ మేట్స్. వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్నారు. వెంకటేశ్వర యూనివర్సిటీ విద్యార్థి రాజకీయాల్లో ఇద్దరు చురుగ్గా ఉన్నారు. అక్కడ Reddy batch, non Reddy batch అని ఉంటుంది. అంటే స్టూడెంట్ యూనియన్స్ కూడా రెడ్డి, నాన్ రెడ్డి గ్రూప్స్గా డివైడ్ అయి ఉంటాయి. రెడ్డి గ్రూప్స్ ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉంటాయి. అట్లాగే నాన్ రెడ్డి గ్రూప్స్ ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐకి అనుగుణంగా కమ్యూనిస్ట్ పార్టీలో విద్యార్థి సంఘాలకి దగ్గరగా ఉంటారు. సో ఇక్కడ నాన్ రెడ్డి గ్రూప్కి chandrababu naidu గారు విద్యార్థి నాయకుడిగా ఉండేవాళ్ళు. ఆయన విద్యార్థి నాయకుడిగా ఉండేవాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా విద్యార్థి రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా రెడ్డి గ్రూపులో ఉండేవాడు. ఆ సమయంలో ఆధిపత్య పోరు ఉంది. కానీ ఎప్పుడు కూడా ఈ కొట్టుకున్న ఇన్సిడెంట్ అయితే ఏం లేవు. chandrababu naidu గారు విద్యార్థి సంఘం చైర్మన్గా చేశారు వెంకటేశ్వర యూనివర్సిటీకి. విద్యార్థి రాజకీయాల్లో నుంచే ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన కాంగ్రెస్లో చేరారు. అయితే అప్పట్లో chandrababu naidu గారు చెప్పేవాడు, ఈ peddireddy ప్రస్తావన వచ్చినప్పుడు మామూలుగా జనరల్గా రిపోర్టర్స్ చిట్చాట్గా కూర్చున్నప్పుడు చెప్తూ ఉండేవాడు, వాడు ముందు నుంచి గాలోడేనమ్మా, చదువుకునేటప్పుడు కూడా తుంటర వేషాలు వేస్తూ ఉండేవాడు, తింగర వేషాలు వేసేవాడు అని కూడా ఒకసారి అన్నారు chandrababu naidu. నేను కూడా ఉన్నా ఆ రోజున ఆయనతో మాట్లాడుతున్న విలేకరుల బృందంలో. పైగా ఇంకా ఏమన్నారంటే, వాడు చాలా ఏదో పనులు చేస్తాడు, గిట్టని స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ హాస్టల్ రూమ్స్లో తలుపులు వేసేసి ప్రైవేట్ పార్ట్స్ మీద సిగరెట్లతో కాల్చడం ఇట్లాంటివి కూడా చేసేవాడు అని చెప్పారు ఆ రోజుల్లో. అలాంటి మెంటాలిటీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది. సరే, అయితే అయినా కూడా chandrababu అతని జోలికి వెళ్ళా, అతన్ని ఏదో తొక్కేద్దాం లేకపోతే అతని మీద పగ సాధిద్దాం అనే దూరంలో లేడు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టు పగ సాధిద్దాం అనుకున్నాడు, వాళ్ళని తొక్కేద్దాం అనుకున్నాడు, వాళ్ళని రాజకీయంగా లేకుండా చేద్దాం అనుకున్నాడు అని చెప్తున్నాడు. వాస్తవానికి 78లో ఎమ్మెల్యే అయ్యాడు chandrababu naidu, మంత్రి అయ్యాడు ఆ తర్వాత 78-83 మధ్యలో. అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఏ పదవి లేదు, జస్ట్ ఊరక తిరుగుతూ ఉండేవాడు ఖాళీగా.
ఆ తర్వాత chandrababu naidu ఏ పదవి చేపట్టకపోయినా 85 నుంచి 89 మధ్యలో ఆయన అధికారానికి దగ్గరగా ఉన్నారు. ఎన్టీ రామారావుకి నెంబర్ 2గా ఉన్నారు. అప్పుడైనా ఏదైనా చేయొచ్చు chandrababu naidu గారు చేయాలంటే పెద్దిరెడ్డిని. అప్పుడు కూడా ఏం చేయలే. 89లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే అయ్యాడండి పీలేరు నుంచి. అంటే అప్పటిదాకా పెద్దిరెడ్డికి ఏం పదవులు లేవు. కానీ chandrababu naidu గారికి అప్పటికే రాజకీయాల్లో 10-15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎమ్మెల్యేగా చేశాడు, మంత్రిగా చేశాడు. 89లో పెద్దిరెడ్డి మంత్రి ఎమ్మెల్యేగా గెలిచాడు పీలేరు నుంచి. మళ్ళీ 94లో ఓడిపోయాడు జీవి శ్రీనాథ్ రెడ్డి మీద. మళ్ళీ 99లో ఎమ్మెల్యే అయ్యాడు. సో ఈ 95 నుంచి 2004 వరకు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పిసికేయాలనుకుంటే పిసికేసేయచ్చు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని. అప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు 94, 99 మధ్యలో. మళ్ళీ 99లో గెలిచాడు అతను. కానీ chandrababu naidu చేయలే. పైగా ఇంకో ఆరోపణ ఏంటో తెలుసా? చిత్తూరు జిల్లా వాళ్ళని అడిగితే తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి నీకు తెలియకపోతే వెళ్ళి చిత్తూరు వెళ్ళి కూర్చో, అక్కడ చెప్తారు పెద్దిరెడ్డిని ఆర్థికంగా పెంచిందే chandrababu naidu అని అంటారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా పెద్దిరెడ్డి ఒక చిన్న కాంట్రాక్టరు. పెద్దిరెడ్డికి ప్రభుత్వ కాంట్రాక్టులు ఇచ్చి, పెద్దిరెడ్డికి మంచి మంచి కాంట్రాక్టులు ఇచ్చి ఎంకరేజ్ చేశాడు ఆ రోజుల్లో పాత పరిచయాలు ఉండి అని చెప్పి చెప్తూ ఉంటారు. తెలుగుదేశం వాళ్ళు కూడా వాపోతూ ఉంటారు, వాడి స్థాయికి రావడానికి కారణం మా బాసే కదా అని. వాస్తవం ఇదైతే జగన్మోహన్ రెడ్డి ఆ వీడియోలో ఏం చెప్పారో విన్నారు కదా. ఇట్లానే ఉంటాయి వీళ్ళ అబద్ధాలు. ఆ తర్వాత పెద్దిరెడ్డి 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా వెంటనే ఆయనకు పదవి ఇవ్వాల. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబంతో కూడా పడదు ఇతనికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. కిరణ్ కుమార్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రామినెంట్ ప్లేస్ వచ్చింది కిరణ్ కుమార్ రెడ్డికి. కానీ పెద్దిరెడ్డిని దూరం పెట్టారు. 2009లో గెలిచిన తర్వాతనే ఇతనికి మంత్రి పదవి ఇచ్చారు రాజశేఖర రెడ్డి, రెండోసారి గెలిచిన తర్వాత. ఆ తర్వాత రోసే మంత్రివర్గంలో కొనసాగాడు. మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొక్కిపడేశాడు పెద్దిరెడ్డిని. దాంతో వెళ్ళి వైసీపీలో చేరాడు. 2014లో గెలిచాడు. chandrababu నిజంగానే బాగా పాత పగలు పెట్టుకొని ఉంటే సరే 95 2004 మధ్య వదిలేస్తే 2014-19 మధ్యలో అయినా తొక్కిపడేయాలి. అప్పుడు కూడా ఆయన వదిలేశాడు. ఆయన కాంట్రాక్ట్లో ఆయన బాగానే చేసుకున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 5 ఏళ్ళు. సో ఇలాంటి తప్పుడు ప్రచారాలు, ఇలాంటి బూటక ప్రచారాలు చేసి ప్రజలను మభ్యపెట్టడం, ప్రజలను తప్పుదోవ పట్టించడం, తర్వాత ఆడేదో పెద్ద హీరో అయినట్టు పెద్దిరెడ్డి కొట్టాడు అని చెప్పటం ఇతని ఆ భావజాలానికి నిదర్శనం అన్నమాట. ఒకటి అబద్ధాలు ప్రచారం చేయడం అయితే, రెండు ఫ్యాక్షనిస్ట్ భావజాలం. అతనికి ఏదో హీరోయిజాన్ని ఆపాదించి chandrababu ఏదో కొట్టించుకున్నాడని చెప్పటం, ప్రజలకు చెప్పటం, తప్పుడు వ్యవహారం. ఇదంతా తప్పుడు జగన్మోహన్ రెడ్డి అనుకోవాలి మనం.
Like, share and subscribe to Rajaneethi Channel.